హాయ్, హలో, నమస్తే. నేను మీ అధికార్, ADHIKAR NEWS నుండి. ఈ రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు నామినేషన్ ప్రక్రియ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నియోజకవర్గ హెడ్ క్వార్టర్ ప్రత్తిపాడులో మండల తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల రిటైర్నెన్స్ అధికారి ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన పోలీస్ భద్రత మధ్య ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ మొదలయ్యింది. దీనిలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి అసెంబ్లీ స్థానానికి పోటీ చేసిన ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ఒంటి గంటన్నర రెండు మధ్యలో నామినేషన్ పత్రాలు దాఖలాలు చేయడం జరిగింది. అయితే ఈ ప్రక్రియ ఉదయం నుండి ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు, ఏలేశ్వరం, రౌతులపూడి, శంఖవరం మండలాల నుండి భారీ ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వరుపుల సుబ్బారావు అభిమానులు వందలాదిగా తరలి రావడం జరిగింది. అయితే నాలుగు మండలాలకు సంబంధించి పలు చోట్ల భోజన సదుపాయం, కార్యకర్తలు తరలి వచ్చేందుకు వాహన సదుపాయం, ఆర్టీసీ బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క నామినేషన్ ప్రక్రియకు అధిక సంఖ్యలో జనాలు వచ్చే అవకాశం ఉన్నందున ప్రత్తిపాడు పోలీస్ సర్కిల్, నాలుగు మండలాల పోలీస్ స్టేషన్ సిబ్బంది నామినేషన్ ప్రక్రియ జరిగే స్థలానికి సుమారు వంద మీటర్ల దూరంలో అటువైపు ఇటువైపు బారికెట్లు ఏర్పాటు చేసి కేవలం ఎవరైతే నామినేషన్ దాఖలాలు చేసే అభ్యర్థి వరుపుల సుబ్బారావు ఉన్నారో వారి వెంట కొంతమందిని మాత్రమే అవకాశం ఇస్తూ మిగిలిన వారిని కనీసం ఆ బార్కెట్లు కూడా దాటకుండా నిలుపుదల చేసి కట్టుదిట్టమైన భద్రత మధ్య ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ జరిపించడం జరిగింది. నామినేషన్ దాఖలాల అనంతరం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు మీడియాతో మాట్లాడారు.
నియోజకవర్గ వ్యాప్తంగా సోదర సోదరులందరూ కూడా ఊహించని రీతిలో ఇరవై వేల మంది పైచీలు కూడా వేల ప్రజానీకం అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. చాలా సంతోషంగా కూడా అందరూ కూడా నాతో కలిసి మరి రోడ్డు మార్గాన్ని కూడా కింద వరకు కూడా వచ్చిన సందర్భంగా వాళ్ళందరూ కూడా హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి వేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల రూపేణా యావత్తు ప్రతిభ సోదర సోదరులందరూ కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఫ్యాన్ గుర్తు వెయ్యాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కూడా చెయ్యాలని, అదే విధంగా నన్ను శాసనసభ్యుడిగా ఎంపీగా కూడా సునీల్ గారిని కూడా గెలిపించాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా చాలా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ప్రత్యేకంగా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. ఈవేళ ఊహించని రీతిలో నాకు టికెట్ ఇవ్వడమే నిజంగా నా అదృష్టం. ఇది ఇది ప్రతి వాళ్ళు చెప్పే విధంగా అంటే ఈ పరిస్థితుల్లో నీ టికెట్ నీ టికెట్ రావడమే నీ అదృష్టం, దానికంటే మేము ఎవరు కూడా వేరే చెప్పని అవసరం లేదు, నువ్వు తప్పకుండా గెలుస్తావు, ప్రజలు నిన్ను అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారని చెప్పేసి యావత్ ప్రజానీకం కూడా ఈవేళ చెప్పిన రీతిలో కూడా మీ అందరి సహకారంతో కూడా నేను తప్పకుండా శాసనసభ్యుని అవుతాను, తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. గతంలో కంటే కూడా చాలా మెరుగైనటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే విధానం కూడా భవిష్యత్తులో ఉంటుందని చెప్పేసి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఎంతో మంది ప్రజాప్రతినిధులు, అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా ఇచ్చి విజయవంతం చేసినందుకు ప్రత్యేక వాళ్ళందరికీ కూడా పేరు పేరున నూతన నమస్కారాలు కూడా తెలియజేస్తున్నా. అదే విధంగా కూడా మా మేనల్లుడు బాబు గారు మొట్టమొదటి నుంచి కూడా నియోజకవర్గానికి ఆయనకి ఓ బాధ్యత అప్పచెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ మామయ్య గారు అంటే ఉండి నువ్వు తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి టికెట్ ఆయనకి ఇస్తున్నాం కాబట్టి నువ్వు తప్పకుండా పనిచేసి గెలిపించాలని చెప్పేసి అప్పచెప్పిన బాధ్యతగా కూడా మా మేనల్లుడు కూడా చాలా చక్కగా కూడా అందరినీ కలుపుకోవాలి, అందరినీ కూడా తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు కూడా తెలియజేసి భవిష్యత్తులో కూడా మనకు గెలాలనే ఉద్దేశంతో ఆయన చాలా కష్టపడి పనిచేసే విధానం కూడా జరుగుతుంది. అదే విధంగా నియోజకవర్గంలో ఉంటున్న నాయకులందరూ కూడా ఇక్కడ జడ్పీసీలు అనండి, ఎంపీపీలు అనండి, ఎంపీసీలు అనండి, సర్పంచ్లు అనండి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ అంతమంది మీ గెలిపే మా ప్రధానంగా అని చెప్పేసి మాట్లాడే విధానం కూడా వేళ అందరి నుంచి నేను ఆలకిస్తున్నాను. తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో విజయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను గెలడం, అదే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం కూడా తథ్యం, ఎంపీ గారు కూడా సునీల్ గారు కూడా గెలుస్తారని చెప్పేసి మీ అందరూ కూడా ప్రత్యేకంగా నేను మనవి చేసుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి నా ఉదరపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.